రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasad agriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుతం అయితే మనకైతే కొన్ని చోట్లనైతే దాదాపుగా మనకు వరిలోనైతే వివిధ రకాల పోషకాల లోపం అయితే కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా మనకైతే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నటువంటి మనకు బెస్ట్ కెమికల్ ఏదైతే ఉందో మనం దీన్ని కనుక మనం వరిలో స్ప్రే చేయడం ద్వారా ఏమవుతుందంటే దాదాపుగా బోరాను, అలాగే calcium, అలాగే zinc, ఈ మూడు రకాల కాంబినేషన్ అయితే మనకైతే ఒక న్యూట్రియంట్స్ అయితే మనకైతే ఉంటుందన్నమాట. అది ఏంటిది అనే దాని గురించి అయితే మనం అయితే పూర్తి వివరాలను తెలుసుకుందాం. అంతేకాకుండా ఇది ఏ సమయంలో స్ప్రే చేస్తే మనకు మంచి ఫలితాలు వస్తాయి, అలాగే ఎంత మోతాదులో స్ప్రే చేయాలి, దీని యొక్క కాస్ట్ కూడా మనకు తక్కువనే ఉంటుంది, అలాగే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అనే దాని గురించి అయితే మనం అయితే పూర్తి వివరాలను అయితే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి రైతులు, అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నటువంటి రైతులు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రత్యేకంగా వరికి సంబంధించిన సమాచారం మాత్రమే మనకు prasad agriculture ఛానల్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. అయితే మనకు వరిలోనైతే ముఖ్యంగా అయితే ఎక్కువ శాతం అయితే మనకు calcium కావచ్చు, boron కావచ్చు, zinc కావచ్చు, ఈ మూడు రకాల పోషకాలు అయితే మనకైతే ఎక్కువ లోపాలు అయితే కనిపిస్తాయి అనమాట. అయితే మొదటగా మనం అయితే calcium లోపం ఏర్పడినప్పుడు సాధారణంగా ఏమవుతుందంటే లేత ఆకులు అనేవి దాదాపుగా పైన ఉన్నటువంటి ఏవైతే లేత ఆకులు ఉన్నాయో అవి మనకైతే మాడిపోవడం అయితే జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే calcium లోపం అనేది మనకు ఈ మనకు ఏదైతే కంకి దశలో కనుక ఒకవేళ వస్తే మాత్రం లోపం ఏర్పడితే మాత్రం ఆ కంకులు ఏవైతే ఉన్నాయో మనకు అంటే పూర్తిగా పెద్ద సైజ్ అయితే రావు అనమాట, చిన్నగా రావడం జరుగుతుంది. అందులో ఇంకా ఏంటంటే బలహీనంగా కూడా రావడం అయితే జరుగుతుంది అనమాట. కొన్ని సందర్భాల్లో వరి పైరు ఎదుగుదల సమయంలో కనుక ఆశిస్తే మాత్రం పైరు అనేది సరిగ్గా ఎదగడం అయితే ఉండదన్నమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనకు ఒకవేళ ఇది calcium లోపం సంబంధించినటువంటి ఏదైనా మనకు వరి ఫీల్డ్లో మనం సాగు చేసినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని కనుక మనం వడ్లను బియ్యం ఆడించి తర్వాతకి మనం ఒకవేళ తింటే మాత్రం రైస్ ఉంటే తింటే మాత్రం ఖచ్చితంగా మనకైతే టేస్ట్ లెస్ అయితే ఉండడం జరుగుతుంది. అంటే మనకైతే అంత రుచిగానైతే ఉండడం అయితే జరగదు అనమాట. మనకి ఈ విధంగా మనకు calcium లోపం ఏర్పడితే మాత్రం వరిలోనైతే ఈ విధంగా ఉండడం ఉండడం అయితే జరుగుతుంది అనమాట. మరీ ముఖ్యంగా ఏంటంటే నెక్స్ట్ మనకు ఈ calcium కావచ్చు, boron కావచ్చు. ఈ boron అనేది కూడా మనకి ఏమవుతుందంటే అంటే మనకి ఏదైతే మనకు ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఇవి లేత ఆకులు చిన్నవిగా ఉన్నాయి, ముడుచుకొని మాడిపోవడం అయితే జరుగుతుంది అనమాట. మరీ మరీ ఏంటంటే మనకు ఎదుగుదల కూడా లోపించడం జరుగుతుంది, మొక్క అనేది మందకొడిగా పెరగడం జరుగుతుంది, అంటే స్లోగా పెరగడం అయితే జరుగుతుంది అనమాట. ఇలాంటి అంటే సిచ్యువేషన్స్ ఏర్పడితే మాత్రం మనకు మనకు boron లోపం అనేది మనం ఏర్పడిందని చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకా వచ్చేసి ఏంటంటే zinc. ఈ zinc కూడా ఏంటంటే మనకు ఏవైతే మనకు పైన ఉన్నటువంటి అంటే ఆకుల పైన మనకు ఇటుక రంగు మచ్చలు లేదా గోధుమ రంగు మచ్చలు, ఇంకా చెప్పుకోవాలంటే తుప్పు పట్టినట్లాగా కనిపించడం జరుగుతుందన్నమాట. ఇలాంటి మనకు లోపం కనుక మనకి ఇలా ఈ విధంగా వరి ఆకు మొక్క మీద కనిపిస్తే మాత్రం మనం అయితే zinc లోపం తెలుసుకోవచ్చు అనమాట. అయితే ఈ zinc లోపం వల్ల ఏమవుతుందంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే మనకు అంటే మొక్క అనేది స్లోగా నిదానంగా పెరుగుతుంది. ఇంకా ఏంటంటే ఈ సూక్ష్మ పోషక లోపం వలన ఏమవుతుందంటే మొక్క అనేది అంత ఆరోగ్యంగా ఉండదన్నమాట. మరీ ముఖ్యంగా ఏంటంటే మనకు అంటే ఏ మొక్క అయినా కానీ తనకు తాను ఆహారాన్ని అయితే తయారు చేసుకోవడంలో మనకు భాగం ఏంటంటే సూర్యరశ్మిని తీసుకొని తనకు తాను ఆహారాన్ని అయితే తయారు చేసుకోవడం జరుగుతుంది అనమాట. అంటే ఇలాంటి పోషకాల లోపం వల్ల ఏర్ప ఏమవుతుందంటే మొక్క అనేది ఆరోగ్యంగా ఉండదు. నెక్స్ట్ మరీ మరీ ఏంటంటే మనకు అంటే మనకు లాస్ట్ దిగుబడి వచ్చే సమయంలో కూడా ఏమవుతుందంటే మనకు ఆ దిగుబడి అనేది బలంగా కూడా రాదనమాట. అందుకని ఈ మూడు మనం సంబంధించినవి మనకు ఎఫ్ఎంసి క్యాష్బో అనేది మనకు దాంట్లో ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఈ ఎఫ్ఎంసి క్యాష్బోలో మనకు దాదాపు ఈ మధ్య కాలంలో రైతులకైతే అందుబాటులోకి అయితే రావడం అయితే జరిగిందనమాట. మనకు ఎఫ్ఎంసి క్యాష్బోలో calcium కావచ్చు, zinc కావచ్చు, boron కావచ్చు, ఎంత పర్సెంటేజ్లో ఉంటాయంటే ముఖ్యంగా మనకు calcium అనేది ట్వంటీ వన్ పర్సెంటేజ్ ఉంటుంది, అలాగే zinc అనేది వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది, అలాగే boron వచ్చేసి జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్ ఉంటుంది అనమాట. మనం ఈ పోషకాలు కనుక మనం వరిలో కావచ్చు, ఇతర రకాల పంటల్లో కావచ్చు, మనకు ఒకవేళ ఇలాంటి మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు లక్షణాలు కనుక కనిపిస్తే మాత్రం అంటే ఈ సమయంలో కనుక మనం ఎఫ్ఎంసి క్యాష్ బోన్ కనుక మనం స్ప్రే చేసినట్లయితే ఒక ఎకరాకు కేవలం నూట యాభై రూపాయల ఖర్చుతో అయితే మనం అయితే ఈ పోషకాల లోపాన్ని అయితే భర్తీ చేయొచ్చు అనమాట. మనకు దాదాపుగా ఏంటంటే ఈ ఎఫ్ఎంసి క్యాష్ బో అనేది దాదాపు ఈ మధ్యకాలం రైతులకైతే అందుబాటులోకి అయితే రావడం జరిగిందనమాట. ముఖ్యంగా ఏంటంటే ఈ వరి పైరు ఎదుగుదల ఏ స్టేజ్లో ఉన్నప్పుడు పోష సూక్ష్మ పోషకాలు కనుక లోపిస్తే మాత్రం మందకొడిగా పెరగడం జరుగుతుంది. ముఖ్యంగా మరీ మరీ ఏంటంటే అవి అంటే ఆ పోషకాలను కనుక మనం సరైన సమయంలో ఇవ్వకపోయినట్లు ఏమవుతుందంటే మనకు మొక్క అనేది కూడా బలంగా రాకపోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకేంటంటే మనకు ఏవైనా పిలకలు కూడా వస్తే మాత్రం అవి కూడా మనకు ఆశించినంత అంటే ఎక్కువ పిలకలు కూడా రాకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని ఈ సూక్ష్మ పోషకాలను కనుక మనం గుర్తించిన వెంటనే మనం సకాలంలో మనం పైపాటుగా కావచ్చు, అలాగే మనం స్ప్రే రూపంలో కావచ్చు, ఈ విధంగా మనం ఒకవేళ అందిస్తే మాత్రం ఖచ్చితంగా వరి మొక్క అనేది బలంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏంటంటే మనకు కావాల్సినంత దిగుబడి కూడా రావడానికి అయితే అవకాశం ఉంటుందంట. మరి మరి ఏంటంటే మనం ఈ సూక్ష్మ పోషకాలు కావచ్చు, ఇతర పోషకాల లోపాలు కావచ్చు, వరి మొక్కలో కనుక మనం ఒకవేళ వస్తే మాత్రం ఒక పంట కాలంలో వస్తే మాత్రం ఏమవుతుందంటే మనకు గింజ అనేది వెయిట్ వెయిట్ అనేది రాదనమాట. ఇది ఎందుకంటే ఇది ప్రతి రైతు గమనించండి. ఎందుకంటే మనకు మొక్క కావాల్సినటువంటి అన్ని పోషకాలను అందించినప్పుడు మాత్రమే మనకు ఏమవుతుందంటే మనకు మొక్క బలంగా పెరిగి మనకు దిగుబడి విషయంలో కూడా మనకు తక్కువ రాకుండా కొంచెం వెయిట్ ఎక్కువ, గింజ వెయిట్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకని మనం పోషకాలను ఎప్పుడైతే ఈ లోపాన్ని గుర్తిస్తే మాత్రం ఖచ్చితంగా మనం పైపాడు కావచ్చు, స్ప్రే రూపంలో అందించండి. అంటే మనకు అంటే కొన్ని రకాల అంటే calcium కావచ్చు, zinc కావచ్చు, boron కావచ్చు, మనకు విడివిడిగా మనకు మార్కెట్లోనైతే అందుబాటులోనైతే ఉన్నవి. ఈ ఎఫ్ఎంసి క్యాష్బోలో మాత్రం మూడు కాంబినేషన్గా మనకైతే దొరకడం అయితే జరుగుతుంది అనమాట. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే మనకు దాదాపుగా టూ ఫిఫ్టీ ఎంఎల్ కాస్ట్ రెండు వందల యాభై రూపాయల వరకు మాత్రమే ఉంటుంది. ఒక ఎకరాకైతే దాదాపుగా మనం నూట యాభై ఎంఎల్ నుంచి నూట ఎనభై ఎంఎల్ వరకు కూడా మనం అయితే స్ప్రే చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇది మనం అంటే ఈ పోషకాలు, సూక్ష్మ పోషకాలు మనకు ఒకవేళ వరిలో కనిపిస్తే మాత్రం మనం వెంటనే స్ప్రే చేసుకోవచ్చు అనమాట. అంటే మూడు కాంబినేషన్లో మొదట మొదటిసారిగా మనకు ఎఫ్ఎంసి క్యాష్బోనే ఉంది. మనకు మార్కెట్లోనైతే వేరే వేరే అంటే zinc కావచ్చు, calcium కావచ్చు, ఈ boron కావచ్చు, మనకు అంటే విడివిడిగా అందుబాటులో ఉందన్నమాట. మనకు ఎఫ్ఎంసి క్యాష్ బోలోనే కాంబినేషన్ ఉండడం అయితే జరిగిందనమాట. తక్కువ ఖర్చులో కూడా మనకైతే అంటే ఒక ఎకరాకు నూట యాభై రూపాయల ఖర్చుతోటి మనకైతే స్ప్రే అయితే అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది టాపిక్. మనమైతే మరొక టాపిక్ తోటి అయితే మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.